మనకి ఎట్లా కావాలంటే అట్లా తీసుకెళ్ళాలి. ఇప్పుడు 2019 ముందు లిక్కర్ కారణంగా చచ్చిపోయారు.
హ్మ్.
అప్పుడే మీరు చెప్పింది మొన్న మల్లాది విష్ణు వాళ్ళది.
అవును. అదే మనం అనుకున్నాం. తర్వాత ఈ ప్రచారం చేశారు వెంటనే.
అది అది జరిగింది.
అవును. హ్మ్.
మరి 2019-24 మధ్యలో జరుగుంటే నువ్వు ఊరుకునేవాడివా?
హ్మ్.
ఏదన్నా నువ్వు దాంట్లో కల్తీ లిక్కర్ అమ్మారన్నావు, అదన్నావు, ఇదన్నావు.
హ్మ్. హ్మ్. అంటే మళ్ళీ అందులో ఇది కూడా కలిపారు కదా! ఇప్పుడు కరోనా టైంలో మరణించిన వాళ్ళు లిక్కర్ తాగి మరణించినా కరోనాలో కలిపేసాడు jagan అని కూడా.
అదే అనేది ఇక ఏమైనా చెప్పచ్చు ఇట్లాగా.
అదే అన్నాను ఈ బురద. హ్మ్. హ్మ్.
అంటే చెప్పడానికి అడ్డు పొద్దు ఏమి ఉండదు.
హ్మ్.
అది మూర్ఖంగా నమ్మేవాడు
అంటే ఇక్కడ దొంగ దొరికిపోయాడు సార్ క్లియర్‌గా. ఫ్యాక్టరీ వాళ్ళదని అర్థమైపోయింది. ఓకే. వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారు, సస్పెండ్. అంతటితో ఆగితే అయిపోయేది కదా! దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంకా తప్పుల మీద తప్పులు చేస్తున్నారా?
ఎట్లా చేస్తారు?
నేననేది.
పార్టీ అన్నాక, రాజకీయ పార్టీ అన్నాక మా వాడు దొంగ కాబట్టి మేము పట్టుకున్నాంలే అని వదిలేస్తే అవతలోడు ఊరుకోడు కదా.
అంతటితో వదిలేస్తే ఆగిపోద్ది కదా! హ్మ్. మళ్ళీ మా ఎక్సైజ్ అధికారులే పట్టుకున్నారు, మేమే పట్టుకున్నాం వాళ్ళని బానే చెప్పుకున్నారు పోనీ. కానీ మళ్ళీ ఈ కొత్త డైవర్షన్ ఏంటని?
కరెక్టే. ఇక్కడ నేను అనేది నేరేటివ్ థింకింగ్ అంటుంది అదే. Media, social media, digital media, intellectuals, mouth publicity, electronic media, వీటితో మనం ఆడే నాటకం. ఇప్పుడు jagan టైంలో దాదాపు 2 లక్షల కిలోలు ఏమో పట్టుకున్నారు గంజాయి.
హ్మ్. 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 అవును.
దాదాపు 2 లక్షల కిలోల పైన గంజాయి పట్టుకున్నారు.
హ్మ్.
గంజాయిని తగలబెట్టారు కూడా, మళ్ళీ అక్కడేం దాచిపెట్టలేదు.
హ్మ్. హ్మ్.
అలాగే కలప పట్టుకున్నారు, ఏది దాని పేరు ఏమంటారు, రక్తచందనం, ఎర్రచందనం, అవి బోల్డ్ అంత పట్టుకున్నారు.
అబ్బా! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అవి రెండు జగనే చేశాడని చెప్పేవాళ్ళు.